చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి పిల్లలు అయితే ఇక్కడ. ఇవి గుడ్డు నుంచి బయటికి వచ్చి ఒక 2 రోజుల్లో అవుతుంటుంది.
దీని మూతి చూసావా, చిన్న కన్నాలు ఉన్నాయి. ఇదిగో మనం ఇది ఇట్లాంటి కన్నాలు చూసిన తర్వాత ఏదో పామునో లేకుంటే తేలో ఇంకో ఏదో జంతువు ఉందేమో అనుకుంటాం. కానీ ఇట్లాంటివన్నీ కూడా పక్షి గూళ్ళు అంటే మీరు నమ్ముతారా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మీలో చాలామంది అడవిలో ఉండే జంతువులు పక్షులు చూపించమని మాకు కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు కదా. ఈరోజు అయితే మీకు అడవిలో ఉండే కొన్ని రకాల పక్షులు అయితే మీకు చూపిస్తాము. ఈ జంతువులు అయితే మీకు ఎట్లానో చూపించలేము, ఎందుకంటే ఇవి క్రూర మృగాలు కాబట్టి మన పైన దాడి చేస్తాయి, పైగా అప్పుడప్పుడే కనిపిస్తాయి అనమాట ఈ జంతువులన్నీ కూడా. మనం అవి కనిపించేటప్పటికి మనం వీడియో కూడా తీయలేము, ఆ భయానికి మనం పారిపోతాము. ఈరోజు అయితే మీకు కొన్ని అడవి పక్షులు అయితే చూపిస్తాము. ఈ టైంలోని ఎక్కువగా పిల్లలు అయితే పెడతా ఉంటాయి. మీలో చాలామంది అనుకుంటారేమో ఈ పక్షుల్ని మనం చేతితో తాకినప్పుడు మళ్ళీ తల్లి గూటికి రాదేమో అనుకుంటారు. కాదు, ప్రతి అడవి పక్షి కూడా తప్పకుండా పిల్ల చెంతగా అయితే వస్తుంది. కొన్ని పక్షుల గుడ్లు అయితే మనం చేతితో తాకినప్పుడు కొన్ని రావన్నమాట. కానీ పిల్లలు పెట్టిన తర్వాత అట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు, పక్షులన్నీ కూడా గూటికి అయితే వస్తాయన్నమాట. ఈరోజు అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వెనకాల ఉన్న చింత చెట్టు పైనే ఆ పక్షి గూడైతే ఉంది. అక్కడికైతే మనం వెళ్ళిపోదాం. చాలా ఎత్తులో ఉంది కదా రాజు?
చాలా ఎత్తులో ఉంది బా, ఆ కొమ్మలు ఒక్కలు వెళ్ళడానికి అవుతుంది మళ్ళీ.
సరే పదండి, అక్కడికైతే వెళ్ళిపోదాం. మరీ అంత దూరం అయితే కాదు, ఇక్కడ ఒక 4-5 అడుగులు వేస్తే ఆ చెట్టుకైతే వెళ్ళిపోతాం మనం.
అదిగో బా ఆ కొమ్మ దగ్గర ఉంది, చాలా ఎత్తుగా ఉంది.
ఒరే చాలా ఎత్తుకుంది కదా రాజు? అవునరా.
ఫ్రెండ్స్, ఈ పిట్టాని మా కొండ భాషలో అయితే కుంటలు పుట్ట అనేసి అంటాం. పొట్టి అంటే తెలుగులో చెప్పాలంటే దాన్ని పిట్ట అనేసి అనమాట. ఫ్రెండ్స్, ఇదే చెట్టు. ఇప్పుడైతే చెట్టు ఎక్కుదాము. మీకు ఒక మాట చెప్పాలి, ఈ పక్షి పిల్లల్ని మేము ఎటువంటి హాని చేయాలనేసి మా ఉద్దేశం అయితే కాదు, జస్ట్ మీకు చూపించడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే పైకి వెళ్దాం, పైకి వెళ్ళి మీకు ఆ పక్షి పిల్లల్ని అయితే మీకు చూపిస్తాం రండి. ఫ్రెండ్స్, ఇది చూడండి, చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే ఈ మొదల నుంచి ఎక్కడానికి అయితే చాలా కష్టపడాల్సి ఉంటుంది కనుక ఈ పక్కన ఒక కొమ్మ అయితే ఉంది, విరిగిపోయింది ఇది. దీన్ని ఆధారం చేసుకొని చెట్టు అయితే ఎక్కుదాము. కొమ్మ అమ్మ మొత్తానికి పైకి అయితే వస్తాను. ఫ్రెండ్స్, ఇది చింత చెట్టు కదా, చూడండి ఏ విధంగా నాచులాగా పట్టుందో. ముందు వర్షానికి ఈ విధంగా ఉంది. ఇప్పుడిప్పుడే చెట్టు కూడా పువ్వులు అయితే పూస్తుంది, దాని మీద పడుంది కదా, కొద్దిగా జారుగుందనమాట. కాలు పెడుతుంటే కొద్దిగా జారుతుంది. ఇదిగో మన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, గణేష్ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇప్పుడైతే పైకి వెళ్దాము. ఇక్కడైతే ఇద్దరు ముగ్గురు అయితే ఎక్కడానికి అయితే అవ్వదు, అందుకని నేను ఒక్కడిని వచ్చాను పైకి. ఫ్రెండ్స్, నేనైతే ఆ పిట్ట గూడు దగ్గరికి అయితే వచ్చాను. మీకు పిల్లల్ని అయితే చూపిస్తాను. ఇదిగో ఇటు పక్క నుంచి ఉంది కదా, ఇక్కడైతే ఉందన్నమాట. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఆగండి. ఫ్రెండ్స్, ఇదిగో దగ్గరికి అయితే వస్తాము ఆ పిట్ట గూడు దగ్గరికి. పిల్లల్ని మీకు చూపిస్తాను చూడండి. అదిగో చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి పిల్లలు అయితే ఇక్కడ చిన్నగా కనిపిస్తుండొచ్చు మీకు. వీటికైతే ఏం కాదు, పిల్లలు కదా. పిల్లలు అయితే చాలా బుజ్జిగా కనిపిస్తున్నాయి కదా. ఇవి గుడ్డు నుంచి బయటికి వచ్చి ఒక 2 రోజుల్లో అవుతుంటుంది. చాలా చిన్నగా ఉన్నాయి. 4 పిల్లలకి నా చేతిలో అయితే 2 ఉన్నాయి, ఇక్కడేముంచి 2 ఉన్నాయి పట్టు దగ్గర అయితే. ఈ పిల్లల్ని అయితే మళ్ళీ అందులోనే విడిచిపెడదాము.
ఫ్రెండ్స్ చూసారు కదా కుంటెల పొట్టి పిట్టలను అయితే మేమైతే కుంటెల పొట్టి అంటాము. సో ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళిపోయి ఇంకొక 2-3 దగ్గర ఉన్నాయన్నమాట, అవి కూడా చూద్దాము. ఇక్కడ చూడండి చింత చిగురు పువ్వులు అయితే ఏ విధంగా ఉన్నాయి. చిగురులు వచ్చిన తర్వాత ఈ పువ్వులు అయితే వచ్చినాయి, చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ చూడండి చెట్టు అయితే చాలా పొడవు ఉంది. ఇప్పుడైతే మనము ఈ కిందకైతే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట మొదలకి. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తుందో. ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు ఒక పిట్టను అయితే చూసాం కదా, ఇప్పుడైతే ఒకే చెట్టు దగ్గర 2 పిట్టలు ఉన్నాయన్నమాట. అక్కడికి అయితే వెళ్దాము. మేమైతే ఆ పిట్టల్ని ఏట్రింజన తర్వాత మంచి పికుడో పిట్ట అని పిలుస్తాము. మీ పికుడో పిట్ట మన వాళ్ళు మరి ఏమని పిలుస్తారో మనకైతే తెలియదు.
పిక్కడో పిట్ట
బా చూడు బా, మన ముందర మామిడికాయలు అయితే ఏ విధంగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి.
చాలా పెద్ద పెద్ద ఉన్నాయి కదా, ఎర్రగున్నాయి రాజు.
అవును
ఇంకా మామూలు తీసుకోలేదు, నెక్స్ట్ వీక్ అలా తీసేసుకుంటారు మన వాళ్ళు.
మంచి పాకానికి వచ్చినాయి, తీసేసుకుంటారు.
కానీ చీమలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. పులేరి చీమలు ఉంటాయి కదా, ఆ చీమలు అయితే చాలా ఎక్కువనే ఉన్నాయి.
అవును
ఫ్రెండ్స్ మేము వెళ్ళే దారిలోని మాకు ఈ యొక్క నిమ్మ చెట్టు అయితే కనిపించింది. చూడు రాజు, తెంపుకోకటి తీసుకెళ్దాం మనం, లెమన్ వాటర్ చేసుకుందాం.
దెబ్బదు బా.
ఇది కింద ఒకటి ఉంది, ఆ మధ్యలో ఉన్నది అయితే పండింది రాజు, బాగుంది, ఉండి తీసుకుందాం.
అవును
ఇది చూసారు కదా, పెద్ద పెద్ద కాయలు అవుతాయి ఇవి.
చాలా పెద్ద కాయలు అవుతాయి బా ఇవి.
అవును, ఇదైతే చిన్నది చూసారు కదా ఇది. ఇంకా ముద్రాల్స్ అయితే ఉంది ఇది. ఈ చెట్టు పైన రెండు ఉన్నాయంట పిట్టగూళ్ళు అయితే, చూద్దాం.
ఇంకెక్కడ ఇంకోటి ఎక్కడుంది?
తమ్ముడు ఇదే చెట్టు పైన ఉందా? పక్క పక్కనే ఉన్నాయా? ఏది రా, నాకు కనిపించలేదు.
ఇది ఇది ఇక్కడ ఈ కొమ్మ దగ్గర చూడు, ఇది ఇక్కడ.
ఏదిరా? అవునవును, ఈ కొమ్మ పైన చూసారు కదా, ఈ యొక్క తల్లి అయితే ఉంది. పిల్లలు ఏమైనా మేము తీసుకుంటామని పాపం అదైతే తిరుగుతూనే ఉంది. మేమైతే నేను పిల్లల్ని తీసుకోమమ్మా, జస్ట్ చూపిస్తాం అంతే, ఓకేనా?
ఓకేనా, ప్రపంచాన్ని చూపిద్దాము.
మీకైతే బాధ అయితే లేదు.
ఎలాగెక్కేవరో గణేష్ నువ్వు. చాలా జారుగుంది చెట్టు అయితే.
గాలి కూడా మంచిగా తగులుతుంది రాజు, చల్లగా.
అవును బా, చల్లగా ఉంది గాలి అయితే. అమ్మ ఈ ఎండ కదా, కొద్ది గాలి తగిలిన సరే మంచిగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి గూడ అయితే ఇక్కడ ఉంది. పిల్లలు అయితే చిన్న చిన్ని పిల్లలు ఉన్నాయన్నమాట, చాలా మంచిగా కనిపిస్తున్నాయి. అవును ఫ్రెండ్స్ మీకు తీసి చూపిస్తాను చూడండి. పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇలా తాకడం వల్ల ఏం కాదు, ఆ తల్లిలు అయితే మళ్ళీ వస్తాయన్నమాట పిల్లల దగ్గరికి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రెండో గూడు దగ్గరికి వెళ్దాము. అదైతే ఏట్రింజ పిల్లలు అనమాట. మేమైతే ఏట్రింజన్స్ అంటాము. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఏట్రింజ పిల్లలు అయితే ఉన్నాయి. మంచిగా ఆకలితో ఉన్నట్టున్నాయి, నోరు తెరిచి అయితే చూస్తున్నాయి, చూసారు కదా. మాకు ఇది చివర్లో ఉంది, ఇదైతే దగ్గరికి వెళ్ళి చూపించడానికి అయితే అవ్వట్లేదు. ఇవైతే పర్లేదు, ఇంతకు ముందు మనం చూసిన పిల్లల కంటే ఈ పిల్లలు అయితే మంచిగా ఎదిగున్నాయి, బాగున్నాయి ఇవి.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మనం అనేక రకాల పక్షులు అయితే చూసాం కదా, ఇప్పుడైతే మీరు గుడ్ల గూబను అయితే చూపిస్తాము. ఎందుకంటే అడవుల్లోని ఎక్కువ ఉంటుంటాయి మా అడవుల్లోని గుడ్ల గూబలు అనేవి. ఇప్పుడైతే మీకు ఆ పక్షిని అయితే చూపిస్తాము. పైన అయితే ఉంది చిన్న తొర్ర అయితే ఉంది చెట్టు పైన, చింత చెట్టు అక్కడైతే ఉంది. ఇప్పుడైతే మనము చెట్టు ఎక్కే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్ నేనైతే చెట్టు ఎక్కడానికి రెడీ అవుతున్నాను.
చెట్టు లెక్కగలవా తమ్ముడా?
ఓకే బటో జిక్రే
దా ఆవ్ ఉప్పురావు.
గుటాద్దే
భైరవలాగుంది ఇది.
దా బ్రో,
తమ్ముడు తోయ్ తమ్ముడు,
ఇటు నుంచి రా, ముందు నుంచి రా, అటు నుంచి వద్దు, ఇటు నుంచి, ఎటు నుంచే.
ఎట్నుంచి ఇటునుంచా? ఒరే మీరు వదిలేస్తారా, భయం వేస్తుంది తమ్ముడు, పట్టుండి తమ్ముడు.
నో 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 నో, వదిలేదిలే, ఇంత మంచిగా దొరికిన వాడికి ఎక్కడ వదిలేస్తాం గురు. ఓకేనా?
వచ్చేసాను మొత్తానికి.
వావ్, కాదు వచ్చేసిన మొత్తానికి కాదు, ఎక్కేటప్పుడు నీకు ఎలా కనిపించింది చెప్పు.
కష్టంగా ఉన్నది కానీ తమ్ముడు కిందన పాపం హనుమంతుడిలాగా బ్యాలెన్స్ అంతా కాసుకున్నాడు ఇది. కానీ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి అప్పుడప్పుడు కదా రాజు, లైఫ్లోనే థ్రిల్ అనేది ఉంటుంది, ఎప్పుడు డల్లుగానే ఎందుకు ఉండాలి అంతే.
బాగుంటుంది. అవును, ఓకే ఇలాగ వెళ్ళకూడదు.
రండి రారా కెమెరామెన్.
పద, ఇంకా నేను చూస్తాను ఆ వీడు ఎలాగ ఎక్కుతాడు. ఇలాగిచ్చే ఇలాగిచ్చే
ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే ఇద్దరు ఒకేసారి ఎక్కుతున్నారు అనమాట. ఇది చింత చెట్టు కాబట్టి గట్టిగానే ఉంటాయి కొమ్మలన్నీ కూడా, పెలుసుగా అయితే ఉండవు, కాస్తాయి అనమాట ఈ కొమ్మలన్నీ కూడా.
అంతేనా? చూడని అట్ల నుంచి కనిపిస్తుందేమో.
కొమ్మకి కాలేసుకోది అక్కడ. ఒకసారి తిరిగి చూడు కింద పక్క నుంచి.
అమ్మ నాకు భయం వేస్తుందిరా.
చూడు చూడు పక్కన నుంచి
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి నాకు చూపిస్తున్నారు ఇలా సినిమా.
గురు వీళ్ళు ఎందుకు వచ్చారు, మా అమ్మ కదా రావాలి మాకు భోజనానికి అంటుంది.
ఒరే నాకు భయం వేస్తుందిరా.
ఏం కాదులే గురు, లోపల ఉన్నాయి.
కనిపించాయా?
గురు జాగ్రత్త చూడు, కళ్ళు ఎలాగున్నాయి, బాగున్నాయా?
కనిపించిరా? అవునరా,
స్వాగతం పలుకుతున్నాయి.
రారా నువ్వైతే నేను ఇది తీయను. కళ్ళు మాత్రం పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తాను ఇట్లా. అమ్మో ఇట్లా ఉంటుంది మూతి కూడా చూస్తున్నాను ఇట్లా, ఏమంటారు గ్రద్ద గ్యాలంలో ఉంటుంది.
మరి గాలంలో ఉంటుంది ఇలాగ. ఆ గోర్లు ఉంటాయి చూసా, గోర్లు పట్టుకుంటూ వదిలా ఇంకా ఏదో.
అది జంతువులు పట్టుకోవడానికి అట్లా గోర్లు ఉంటాయి రాజు. గ్రద్దన సేమ్ మీ గుడ్లకు బొకేలానే ఉంటాయి ఆ గోర్లు కూడా, మూతి కూడా.
అవును,
పద చూపిద్దాం.
చాలా గట్టిగా పడతాయి అవి. అదే.
పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తున్నాయి.
Hello bro, how are you?
అరే పిల్లలారా భయపడిపోకండి రా, మీకు సెలబ్రిటీ స్టేడియం ఇస్తాం ఇప్పుడు, మీ మొఖాలు ఇప్పుడు లక్షల మంది చూస్తారు.
అవును.
ఒరే అట్లా తీస్తున్నప్పుడు పాము ఏదైనా కనిపిస్తే ఎట్లా ఉంటుంది?
పాము కాదు, పట్టి తీయాలి పాముని.
ఓ గురు, పిల్లల్ని పడితే రావట్లేదు గురు, ఇది నా చెయ్యి లోపలికి ఉండిపోతుంది.
అయితే లోపల ఉండిపోతావేమరా.
Wow, coming soon.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది
వచ్చింది వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే గుడ్ల గూబ చూసారు కదా.
చూసారు కదా గుడ్లగూబ పిల్లలు. దీని మూతి చూడండి ఎలా ఉందో. ఇది ఈ కళ్ళు మాత్రం అట్లానే పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తున్నాయి. చాలా బుజ్జి బుజ్జిగా బుల్లి బుల్లిగా ఉన్నాయిరా. ఇదిగో అమ్మో
ఏదో బా పట్టు ఒకసారి ఇంకోటి తీస్తాను.
పట్టు
రారా, నీకేం చెయ్యమే, మళ్ళీ ఉండిపో అక్కడే, మీ మమ్మీ వస్తుంది మంచిగా నీకు ఫుడ్ పెడుతుంది. చూడండి ఎట్లా మన గుడ్లు గుబ్బినే.
ఈడు మన గుడ్ల గూబే కదా.
ఒరే దీనికి మంచిగా నిద్ర వస్తుందేమో రా. ఇదిగో ఇదిగో చూసారుగా, ఈ గోర్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి. ఇదైతే కొద్దిగా పెద్దగా ఉంది, పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తుంది ఇది.
చూస్తుంది.
రే హలో జతిన్, ఈడేమో జతిన్ గాడు, ఇదేమో జతిన్ వాళ్ళ చెల్ల, అంతే కదా. భలే ఉన్నారా మీ పిల్లలు, ఇంత అందమైన పిల్లలు పుట్టరేటు బ్రో.
చాలా నీరసంగా ఉన్నట్టుంది బా ఇది.
God's gifted childrens.
Children sir. అరే దీని మూతి చూసావా, చిన్న కన్నాలు ఉన్నాయి ఇదిగో.
ముక్కులు
ముక్కు పుడకలు పెట్టేసి వెళ్ళిపోతుంది ముఖేశ్వరి.
చిన్న చిన్న కన్నులు ఉన్నాయి దీని మూతికి.
అవును గురు,
ఇదిగో ఇక్కడ ముక్కుంది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ గుడ్లగూబ పిల్లలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మీలో చాలామంది చూసే ఉంటారు, కొంతమంది సిటీలో ఉంటారు కదా, ఇట్లాంటివి జూలో కనిపిస్తాయి. ఇలాంటివి ఉండవా?
జూలో
ఉంటాయి ఉంటాయి.
ఉంటాయి ఆ గుడ్లగూబలు?
ఉంటాయి గురు.
అక్కడైతే పెద్ద పెద్ద ఉంటాయేమో వోల్ఫ్లు అటువి. ఇక్కడైతే చిన్న చిన్న గుడ్ల గూబలు, అడవి గుడ్ల గూబలు అనమాట. ఇవి సహజంగా ఇట్లా అడవుల్లో పెరిగేవి. ఇవైతే పెట్టేద్దాం మళ్ళీ,
మీ అమ్మ వస్తే అడగమని చెప్పండి, సరేనా?
ఓకేనా? బాయ్ ఫ్రెండ్, మళ్ళీ కలుద్దాం రా. ఓకే, నెక్స్ట్ జన్మ ఉంటే మీరు మాలా పుట్టండి, మేము మీలా పుడతాం. స్వేచ్ఛ కావాలి మాకు.
మాకు ఇంట్లో ఎక్కువ పనులు చేయిస్తున్నారు రా, ఉండలేకపోతున్నాం.
యూట్యూబ్లు కూడా ఎక్కువ పని చేపిస్తున్నారు మాకు.
అందుకనే హాఫ్ డే లీవ్ పెట్టేసి వచ్చేస్తాను మీతే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు అనేక రకాల పక్షులు అయితే చూపించాం, అట్లానే గుడ్లగూబ కూడా మీకు చూపించాం. ఇప్పుడు చూపించే పిట్టనైతే మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి, చాలా విచిత్రంగా ఉంటుంది. మేము కూడా ఇట్లాంటి పక్షులు చూడడం చాలా అరుదు అనమాట.
అవును, పదండి అక్కడికైతే వెళ్దాం.
ఇప్పుడైతే మీకు అది చూపిస్తాం, ఓకేనా? పదండి కిందికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీకు విచిత్రమైన గూడునైతే మీకు చూపిస్తాం అన్నాం కదా, ఇదిగో ఇక్కడ ఉందన్నమాట. మనం ఇది ఇట్లాంటి కన్నాలు చూసిన తర్వాత ఏదో పామునో లేకుంటే తేలో ఇంకో ఏదో జంతువు ఉందేమో అనుకుంటాం, కానీ ఇట్లాంటివన్నీ కూడా పక్షి గూళ్ళు అంటే మీరు నమ్ముతారా? సో ఇట్లా ఉంటాయన్నమాట ఈ గూళ్ళన్నీ కూడా. ఇట్లాంటి పిట్టలన్నీ కూడా నేలను తొలిచి లోపలికి అయితే గూళ్ళు అయితే పెట్టుంటాయి. ఇట్లాంటివి చూసినప్పుడు చెయ్యి అయితే పెట్టకండి, ఎందుకంటే లోపల పాములు కూడా ఉంటాయి. కానీ మాకైతే తెలుసు కాబట్టి చెయ్యి అయితే పెడుతున్నాము. ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలోని పిట్టలు అయితే వస్తాయి, గూళ్ళు కూడా పెడుతూ ఉంటాయి. తర్వాత దాంట్లోని పిల్లలు పెట్టి బయటకు అయితే తీసుకెళ్తూ ఉంటాయి అన్నమాట. చూశారు కదా, తమ్ముడైతే లోపలికి చెయ్యి అయితే పెట్టేశాడు.
తీసిరా రెండేనా?
ఇదిగో ఒరే పెద్ద పెద్ద గుడ్లు ఉన్నాయిరా. మా కొండ భాషలో అయితే పిట్టని కౌసల్య పిట్ట అంటాం అనమాట. ఇది వినడానికి తెలుగు పేర్లన్నీ ఉంటుంది, చూడ్డానికి అయితే ఇది చిన్న కోడి పెట్ట గుడ్లు ఉంటాయి కదా రాజా, అట్లానే ఉన్నాయి కదా.
అవును బా.
ఇదైతే ఈ విధంగా అయితే ఉంది. ఇది చూసిన తర్వాత మన వాళ్ళు అయితే కామెంట్స్ అయితే పెడతారు, మాకు తెలుసు. మీరు ఇట్లా టచ్ చేశారు కాబట్టి ఇంకా అక్కడ తల్లి అయితే రాదు, ఇదంతా కూడా ఇదైపోతుంది అనేసి చెప్తారు. కానీ అట్లాంటిదే జరగదు. ఈ పిట్టకి అట్లాంటి గుణం అయితే ఉంటుంది అనమాట. గడుసు పిట్టలు అంటాం మేమైతే వీటిని. అంటే మనం దాన్ని వెళ్ళి ముట్టినా కూడా అది విడిచిపెట్టి వెళ్ళదనమాట.
విడిచిపెట్టి వెళ్ళదు,
మీరైతే భయపడకండి. ఇట్లాంటి కొన్ని విషయాలు మాకైతే తెలుసు, ఏది మనం టచ్ చేయాలి ఏది టచ్ చేయకూడదు అనేది. ఎందుకంటే అడవి ప్రాంతంలో పుట్టి కాబట్టి కొన్ని విషయాలు అయితే తెలుసు. అందుకని చెప్పి మీకైతే ఈ విధంగా తీసి చూపిస్తున్నాము. సరేనా? ఇప్పుడైతే మనము అక్కడికైతే పెట్టేద్దాం.
పెట్టే తమ్ముడు
తమ్ముడు ఇందా పెట్టేసే మళ్ళీ
పైకి ఎక్కండి మాకు.
వీలైతే మీకు ఈ పిల్లలు పెట్టిన తర్వాత మీకు చూపిస్తాం, పిల్లలు అసలు చేసిందా లేకుంటే మళ్ళీ విడిచిపెట్టి వెళ్ళిపోయిందా తల్లి అనేది. ఓకేనా? మీకు డౌట్ ఉండొచ్చు కదా, అందుకని చెప్పి తమ్ముడు పెట్టేసి అందులోనే.
చూడు కిందకు వచ్చేస్తాను నీకు మళ్ళీ.
జాగ్రత్త, బ్రేక్ అయిపోద్ది అది,
జాగ్రత్త.
మెల్లగా.
కొన్ని కొన్ని సార్లు అయితే పిట్టలు చాలా లోపలికి పెడుతుంటాయి, కానీ ఇది కాస్త కొద్దిగా పర్లేదు బయటకు ఉంది.
చాలా లోపలికి ఉంటాయి అది. సో చూసారు కదా ఫ్రెండ్స్, అడవుల్లోని ఇట్లాంటి అనేక రకాల పక్షులు అయితే తిరుగుతూ ఉంటాయి, అట్లాంటి గుడ్లు పెడుతూ ఉంటాయి, తర్వాత పిల్లల్ని కూడా పెడతా ఉంటాయి అన్నమాట. మీకు కొన్ని అడవిలో దొరికే పక్షులు చూపిద్దామని చిన్ని ప్రయత్నం. ఎందుకంటే మేము ఉండేదే అడవిలోనే కాబట్టి మేము ఈ యొక్క అడవి జంతువులు, అడవి పక్షులతో కలిసి జీవనం అనేది సాగిస్తుంటాం కాబట్టి మీకు చూపిద్దామని చిన్న ప్రయత్నం అనమాట. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. వీలైతే ఇంకో పార్ట్ 2 అయితే చేద్దాం. ఇంకా కొన్ని రకాల పక్షులు అయితే మీ ముందుకు అయితే తీసుకొస్తాం. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku ట్రైబల్ కల్చర్ని, ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye bye friends.
Bye friends.
చెమట అయితే మాత్రం కారిపోతుంది, ఇక్కడ స్నానం అయిపోతుంది.
ఏదో స్నానం చేసినట్టు అయిపోతుంది.
రండి ఇంటికి అయితే వెళ్ళిపోదాం. లోపలైతే పడుకుని ఉన్నాయి, నల్లగా ఉన్నాయి అవి.
రెండే ఉన్నాయి.
ఇంకా తల్లి అయితే రాలేదు.